హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనకి అక్షయ తృతీయ అండి. అందరికీ శుభాకాంక్షలు. ఆడవాళ్ళందరికీ మనకి మంచిగా నచ్చే పండగండి ఇది. ఎందుకంటే అందరూ కలిసి చేసుకుంటాము ఇంట్లో. అక్షయ తృతీయ అంటే చాలా మంచి రోజండి. అందుకనే ఈ రోజున మనం మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలండి. ఆడవాళ్ళం పూజలు మంచిగా చేసుకోవాలండి. అలాగే నేను మూడు గంటలకే లేచి ఇదంతా చేసుకుంటున్నానండి. మీకు ఇది వీడియోగా పెట్టాను, నచ్చుతుందని అనుకుంటున్నానండి ఈ వీడియో. చూడండి, ఇప్పుడు వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఇలా పసుపు రాసుకుంటున్నానండి గడపకి, కొంచెం పెరిగేసుకుని. ఇలా పచ్చగా ఉండాలండి గడపలు ఎప్పుడైనా కూడా. ఇది నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నానండి. ఏదన్నా ఉంటే మన తల్లి దగ్గర నుంచే కాసిని నేర్చుకుంటామండి మనం. మా అమ్మ ఇలాగే చేసేదండి, పసుపులో పెరిగేసి పెడితే గడప పచ్చగా ఉంటుందమ్మా అని అనేది. ఇలా వేసుకున్నానండి ముగ్గులు గట్రా వేసుకొని మంచిగా గడపను పుదించుకొని ముగ్గులు వేసుకొని అన్నీ కావలసినవన్నీ బయటికి తెచ్చుకుంటానండి నేను చేసేటప్పుడే. ఇది చేసేటప్పుడు నేనండి కాళ్ళు చేతులు మొహం కడుక్కుంటానండి. ఫస్టే లేవంగానే నేను చేసేది అదేనండి. ఈ కాలం పిల్లలు, చిన్నపిల్లలు ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే చెప్తున్నానండి, లేవగానే కాళ్ళు చేతులు మొహం కడుక్కొని చీపిరి గట్ల ముట్టుకోండి, కానీ ఏ పని చేయకూడదండి. చీపిరి కానీ ఏది ముట్టుకోకూడదు. మనం లేవంగానే వెళ్ళి కాళ్ళు చేతులు మొహం కడుక్కోవాలి ఫస్ట్. ఆ తర్వాతే ఈ ముగ్గులన్నీ వేసుకోవాలి. చాలామంది స్నానం చేసుకొని చేస్తారండి, అలవాటు వాళ్ళ వాళ్ళ అలవాటు. నా అలవాటు మాత్రం ఇదేనండి. మా అమ్మ ఇదే చెప్పేది నాకు, లేవగానే ఇలా చేసుకోవాలమ్మా అనేది. ఇలా బౌల్స్ అన్నీ ప్రిపేర్ చేసుకుంటా. ఇది నేను రోజు చేసే పనండి. నాకు గడప ముందు ఇలా పెట్టాలంటే నాకు చాలా ఇష్టం అండి. అమ్మవారి పాదాలు వేసానండి ఈరోజు. వేసి ఈరోజు వీడియో తీస్తుంటే అండి నైట్ అవుతుంది కదా, నైట్ నేను మూడు గంటలకు లేస్తాను కదండి. ఆ చీకటి చీకటిగా వీడియో సరిగా రాదండి. కాబట్టి కొద్దిగా తెల్లవారుతూ ఉండాలి నా వీడియో బాగుండాలని. నిజంగా తెల్లారుతో చూస్తున్నాను, ఐదు గంటలకు చేశానండి ఇదంతా. పెద్ద లైట్ వేసుకున్నాం, వేసుకొని చేశానండి ఈ వీడియో. ఇలా అన్ని గడపలన్నీ పుదించుకొని చక్కగా స్నానం చేసుకొని అన్నీ ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత నైటు ఏదన్నా ఉంటే బోలు గట్రా ఉంటాయి కదండి ఇంట్లో, నేను నైట్ క్లీన్ చేసుకుంటానండి. గట్టు మొత్తం కిచెన్ గట్టు అంతా క్లీన్ చేసుకుంటానండి. క్లీన్ చేసుకుని రాత్రే సగం పని చేసుకుంటానండి నేను. పొద్దున్న లేవగానే ఏదన్నా నైటు నేను పడుకున్న తర్వాత పిల్లలు ఏదన్నా చేసుకుంటారండి. వాళ్లకు ఏదైనా ఇంకా పిల్లలు కదండి, పెద్దవాళ్ళు కదా, ఏదన్నా ఒకటి చేసుకొని తింటారు. ఆ బోళ్ళు ఉంటాయండి, అవన్నీ అంట్లన్నీ శుభ్రం చేసుకుంటానండి నేను. మనము ఇలా గడపలు పుదించిన తర్వాత అండి కాస్తంత ధూపం వేసుకోవాలండి. గడపలు పూజించినప్పుడు ధూపం వేసుకోవాలి. ఈ ధూపం వేసుకునేటప్పుడు నేను స్నానం చేసుకుని వేసానండి. ఈ ధూపం స్నానం చేసుకున్న తర్వాతే వేసాను. ధూపం అలాంటి ఏదైనా పెట్టినప్పుడు, దీపారాధన చేసుకున్నప్పుడు స్నానం చేసుకుని చేసుకోవాలండి. ఇలా నేను ప్రతిరోజు నా పొయ్యి శుభ్రం చేసుకుంటానండి నేను. ఇలా శుభ్రం చేసుకోవడం అలవాటండి నాకు, ప్రతిరోజు అలవాటండి ఈ పని. నేను నైటే చేసేస్తానండి ఈ పని అంతా, నైటే అయిపోతుందండి నాకు.
ఇవన్నీ. లేదా ఇప్పుడు పొద్దున నేను లేస్తున్నానంటే పిల్లలు ఏదన్నా చేసినా కూడా అడ్డగోలుగా ఏం చేయరులెండి. ఎప్పుడన్నా ఏదన్నా నూనెలో వేసేయి ఏదైనా చేసుకుంటే మాత్రం నాకు పొద్దున పని ఉంటుందండి. వాళ్ళు ఇటు అటు నూనె పడుతుంది కదండి, ఏదైనా చేసుకుంటే ఇద్దరు మా పాప మా బాబు ఏదన్నా అనుకోని చేసుకుంటారండి వాళ్ళు. మమ్మీ పడుకుంది కదా ఇది చేసుకొని తిందాం అని అంటారండి. అలాగా వాళ్ళు చేయడంతో స్టవ్ పాడవద్దండి నాది. నేను రాత్రి కడుక్కొని పెట్టుకున్నా కూడా పొద్దున తప్పదు నాకు ఈ పని. ఇంకా పొద్దున స్నానం చేసిన తర్వాత స్టవ్ దగ్గర మంచిగా పూజ చేసుకుంటానండి. ఫస్ట్ స్టవ్వేనండి నాకు కావాల్సింది. కానీ మనం వంటగదిలో ఎంత శుభ్రంగా మనం ఎంత శుభ్రం చూసుకుంటే మనకు వంటగది అంత మంచిగా అనిపిస్తుందండి ఆడవాళ్ళకి. ఎప్పుడూ కానీ ఈ కిచెన్ టాప్ అంతా కడిగి శుభ్రంగా ఉండాలండి. ప్రతి ఇంట్లో అందరూ చేసుకుంటున్నారండి ఈ పని. కానీ నేను కొత్తగా ఏం చెప్పట్లేదు కానీ అండి, ఇలా వర్షం పడి నా ముగ్గంతా సగం పోయిందండి. తులసి తులసి ముందు ముగ్గేశానండి. పైన మెట్ల మీద నుంచి వాటర్ వచ్చి మొత్తం ఇలా కడుక్కొని పోయిందండి. మా వారు ఈ పువ్వులన్నీ తీసుకొచ్చారండి అక్షయ తృతీయకి. ఆయన మార్కెట్కి ఐదు గంటలకు వెళ్ళాడండి. ఐదు గంటలకు వెళ్ళి ఆరున్నర వరకు వచ్చేసారండి. ఇవన్నీ తీసుకొచ్చి ఈ పూలన్నీ రకరకాల పూలు తెస్తాడండి. నిజంగా నేను పూజ చేసే పుణ్యమంతా మా ఆయనకే వెళ్ళాలండి. మా ఇల్లు చల్లగా ఉండాలి, ఆయన ఆరోగ్యం బాగుండాలండి ఫస్ట్ మా ఆయనది. అందుకనే ఇవన్నీ నేను చేస్తూ ఉంటానండి. ఆయన చల్లగా ఉండాలి, ఆయన బాగుంటేనే మా ఇల్లు బాగుంటుందండి. ఈ మందారాలు మాత్రం నేను ఇష్టపడతానని చెప్పి మందారాలు పట్టుకొస్తాడండి, మంచి మంచి మందారాలు. కానీ నాకు ఇష్టం అవేనండి. ఇన్ని పువ్వులు తెచ్చినా నాకు ఇష్టం అనిపించదండి. ఒక మందారాలు మాత్రం చాలా ఇష్టపడతానండి నేను. అందుకనే మల్లెపూలతో పాటు మందారాలు ఇవన్నీ నేను పూజ చేసిన అన్ని పూలన్నీ ఉంటాయి కదండి. ఆ పూలన్నీ తీసినప్పుడు ఆయన బయటికి వెళ్ళినప్పుడు నేను ఇస్తాను అండి. ఏదన్నా వాగులో పారే వాగులో వేసిస్తారండి. తీసుకెళ్ళేదంటే ఎవరు తొక్కని చోట చెట్టు కింద పెట్టేస్తారండి దూరంగా. ఇవన్నీ ఇలా మనం ఇల్లు తుడుచుకునేటప్పుడు అండి ఇదంతా మనము కొంచెం మనం ఉప్పు వేసుకోవాలి, కొద్దిగా పసుపు వేసుకోవాలండి. లిక్విడ్ కూడా పోసుకోవాలండి. మనం ఇల్లు తుడుచుకునేది ఏ లిక్విడ్ అయితే అదండి. వేసుకొని ఇలా తుడుచుకోవాలండి ఇల్లు శుభ్రంగా. మనకి మంచిదండి, ఉప్పు పసుపు వేస్తే మంచిదండి ఇంట్లో. ఇలా వేసి శుభ్రంగా తుడుచుకోవాలండి. ఈ మూల ఇది ఈశాన్య మూలని మనం మాత్రం చక్కగా క్లీన్ చేసుకోవాలండి. చేత్తో మంచిగా క్లీన్ చేసుకోవాలి మనం. ఎందుకంటే అక్కడ మనం అక్షయపాత్ర అది రాగి చెంబు పెట్టుకుంటాం కదండి, అది దానికోసం దాన్ని క్లీన్ చేస్తానండి. ఈరోజు నా వెండి స్వామిని తీశానండి, ఏడుకొండలవాడు. నేను దాచుకుంటానండి, ఇవి లోపలే ఉంటాయి. ఏదన్నా పండగలకే బయటికి తీస్తానండి. తీసినప్పుడు మాత్రం ఇలా కోల్గేట్ పేస్ట్ వేసి కొత్త బ్రష్ ఉంటుందండి, దాంతో ఇలా శుభ్రం చేసుకుంటానండి. క్లీన్ చేసుకున్నాను. పూజా సామాన్లన్నీ స్వామివారిని, అమ్మవారిని అంద ఎన్ని సామాన్లుంటే నా దగ్గర ఇక ఏది వాడతానో అదండి. అవన్నీ క్లీన్ చేసుకున్నాను. శుభ్రంగా క్లీన్ చేసుకుంటే మనసుకు తృప్తిగా ఉంటుందండి. అన్నీ క్లీన్ చేసుకుని ఇలాగా అన్నిటికీ ఇత్తడి వాటికేమో అవి ఇత్తడి ఏదన్నా ఉంటేనండి నేను దాంతో క్లీన్ చేస్తానండి పీతాంబరితో. ఇలా మనం వెండి సామాన్లు అయితే మాత్రం మొత్తం కోల్గేట్ పౌడర్ వేస్తానండి. ఇలా వేసుకున్నానండి నేను. చూడండి స్వామివారు అమ్మవారు ఎంత వెలిగిపోతున్నారు. ఇలా అన్నీ శుద్ధి చేసుకుంటానండి పసుపు నీళ్ళలో. తర్వాత చేసుకుని ఇవన్నీ తోముకొని శుభ్రం చేసుకున్నానండి. ఇలా అక్షయ పాత్ర కూడా అన్ని పువ్వులు పెట్టుకుంటాం కదండి రోజు, ప్రతిరోజు అందులో నేను పువ్వులు వేస్తానండి. అమ్మవారిని కూడా ఇలా శుభ్రం చేసుకున్నాను అండి. గజలక్ష్మి దీపాన్ని అన్నిటినీ ఇలా తోముకొని రెడీ చేసుకున్నాను అండి. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత చక్కగా బొట్లను పెట్టుకున్నానండి. ఫస్ట్ వినాయకుడితో స్టార్ట్ చేస్తానండి. ఈ పూజ గ పూజ గది దగ్గర నాకు చాలా చిన్న ప్లేస్ ఉంటుందండి, అక్కడ కూర్చోరాదు, నే అంత ప్లేస్ లేదండి. ఇక్కడ పూజ గట్టు దగ్గర అయితే నాకు ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ దగ్గర అయితే నాకు మంచిగా ఉంటుందండి. నిలబడి అన్ని సగం పనులు చేసుకుంటానండి నేను. నాకు బ్యాక్ పెయిన్ ఉంటుందండి, దానివల్ల నేను ఎక్కువసేపు కూర్చోలేను. అందుకనే ఇలా ఇక్కడ సగం పని చేసుకుంటానండి నేను. ఆ తర్వాత ఇంకా పూజ దగ్గరికి మందిరం దగ్గరికి వెళ్ళిపోతానండి ఇవన్నీ తీసుకుని. ఇలా నేను అన్నీ మనం మంగళకరంగా అన్నీ వాడుకునే వస్తువులకి మనం పసుపు బొట్లు పెడుతూ ఉంటే పొద్దు పొద్దున్నే చాలా ఆనందంగా ఉంటుందండి. ఎన్ని బాధలున్నా కూడా మనం కొద్దిగా మర్చిపోవచ్చండి. ఇలా చూడండి నా వస్తువులన్నీ, అంటే ఇవే కాదండి ఇంకా ఉన్నాయి నా వస్తువులు. ఇలా ఇన్ని కొన్ని మాత్రం ఇవాళ కావాల్సినవన్నీ ఇలా క్లీన్ చేసుకున్నానండి. ప్రతిరోజు కూడా నేను ఇలా నేను అన్ని వస్తువులు రెండు రోజులకు ఒకసారి అన్నీ క్లీన్ చేస్తూనే ఉంటాను. మీకు కూడా తెలుసండి, అప్పుడప్పుడు నేను షార్ట్ వీడియోలు పెడుతూనే ఉంటాను. ఇలా అన్నీ శుభ్రం చేసుకుని ఇలా చూసుకుంటే ఎంత ఆనందంగా ఉంది చూడండి మీరే. అందుకనే ఇక్కడ అక్షయ పాత్రలో కొన్ని పూలు వేసి మీకు చూపించానండి. ఇలాగా కొంచెం నాకు చూపెట్టాలనిపించింది, అందంగా ఉన్నాయి కదా అని చెప్పి. పువ్వులు పువ్వులు చూస్తే వరబుద్ధి కాదండి నాకు. నేను తల్లో పెట్టుకోనండి ఎక్కువగా, ఒక పువ్వు పెట్టుకుంటే ఎక్కువ, కానీ దేవుడికే పెడతానండి. ఆ స్వామివారికి పెడితే అందంగా ఉంటుందండి. దేవుడికి అలంకరించడమే నాకు చాలా ఇష్టం అండి. పూజ తర్వాత కానివ్వండి, పూజ సామాన్లు కానీ అన్నీ ప్రతిదీ తోముకోవడం అలవాటండి. ఇలా అక్షయ పాత్ర రెడీ చేసుకుందామని మా అబ్బాయితో ఈ చిన్న కుండ తెప్పించుకున్నానండి. నేను ఎప్పుడు పెట్టుకోలేదండి అది అక్షయ పాత్ర. ఈ సంవత్సరం పెట్టుకుందామని చెప్పి తెప్పించుకున్నానండి. ఇలా స్టవ్కి అన్ని బొట్లు పెట్టుకున్నానండి. మంచిగా చక్కగా స్టవ్ను బుదించుకున్నానండి. ఫస్ట్ పూజ స్టవ్కే చేస్తానండి. నేను స్నానం చేసుకుని వచ్చి ఎమ్మటే మా ఆయన తెల్లారుజామున లేచినా నేను లేచినా నాతో పాటు అప్పుడప్పుడు లేచేస్తాడండి, టీ అడుగుతాడండి. అందుకే ఫస్ట్ పూజ చేసుకుంటానండి నేను. స్టవ్ పూజ చేసుకున్న తర్వాత టీ అడుగుతాడు కదా, ఇంకా ఆయనకన్నా పెట్టి ఇచ్చోనని చెప్పి ఫస్ట్ నేను పూజలో ఉన్నా కూడా టీ అడుగుతాడండి, అందుకే పెట్టేస్తాను. లేదా తనన్నా పెట్టుకుని తాగుతాడండి. అందుకేనని చెప్పి ఫస్ట్ నేను అమ్మవారు ఏదన్నా అన్నపూర్ణాదేవి నాకు నిండుగా ఉండాలి, నా ఇంట్లో అందరూ చల్లగా ఉండాలని ఇలా పెడతానండి. కానీ అవన్నీ తీసి తులసి చెట్టు దగ్గర పెట్టొస్తానండి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీ సరోజినినండి. ఈ వీడియో వాచ్ చేసినందుకు.